అమెరికా లాగే బ్రిటన్ కూడా అక్రమంగా నివసిస్తున్నటువంటి వలసదారులను అయితే పంపించేయాలని ప్రణాళికలు రచించారు. ఇప్పటికే నాలుగు వేల మంది అక్రమంగా నివసిస్తున్నటువంటి వారిని అయితే గుర్తించి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమందిని అయితే విచారిస్తున్నారు. అయితే ముఖ్యంగా భారతీయ రెస్టారెంట్లలో ఎక్కువగా తనిఖీలు అయితే నిర్వహించారు. ఇప్పటికే ఇమ్మిగ్రేషన్ దాదాపు భారతదేశానికి చెందినటువంటి ఏడుగురిని అరెస్ట్ చేశారు. మరో ఆరుగురిని అయితే విచారిస్తున్నారు. ఇంకా మరికొందరిని మరికొంతమందిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దీనిపైన ప్రధాని కీర్ స్టార్మర్ అయితే స్పందించారు. అక్రమంగా నివసిస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారికి ఉపాధి అవకాశాలు కోల్పోయేలా చేస్తున్నారు. అందుకు మాత్రమే మేము అరెస్ట్ చేస్తున్నాం. దీనిపైన మరొక ఆలోచన లేదంటూ ఆయన అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. ఒకవైపు అమెరికా, మరొక వైపు భారత్, ఈ రెండు దేశాలు కూడా ముఖ్యంగా భారతీయులపైనే దృష్టి పెట్టాయి. అక్రమంగా నివసిస్తున్నటువంటి వారిని అయితే ఆ భారతదేశం పంపించేయడానికి ఇప్పటికే ఇమిగ్రేషన్తో మాట్లాడడం జరిగింది. ఇమిగ్రేషన్ కూడా ఇమీడియట్గా ఒప్పుకోవడం జరిగింది, పంపించేయండి అని చెప్పింది భారత్ ఇమిగ్రేషన్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మరి భారతదేశంలో నివసిస్తున్నటువంటి వారిని కూడా అరెస్ట్ చేయాలి. అలాగే ఇక్కడ అక్రమంగా నివసిస్తున్నటువంటి వారిని వారి దేశం పంపించేయడానికి భారతదేశం కూడా ప్రణాళికలు రచిస్తుంది, ప్లాన్ చేస్తుంది. కాకపోతే ఇక్కడ కొంతమంది కుహనా మేధావులు, కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి వారు దీన్ని అడ్డగించడం ఎంతవరకు సబబు అనేది ఆలోచించాలి.